హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి ఎప్పుడు ప్రార్థిస్తానండి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అందరూ బాగుంటేనే కదా నేను బాగుంటాను. అందరూ బాగుండాలి, నా వీడియోస్ని ఫాలో అవ్వాలి. నా చిన్న స్వార్థం అనుకోండి. ఏంది మేడం మీరు స్వార్థంతో చెప్తున్నారా అని, ఈ ఒక్క విషయంలో మాత్రం నేను స్వార్థపరాలని అనుకోండి, ఏమనుకోకండి. అందరూ ఎస్టర్డే ఓటు వేశారా అండి? నేనైతే వేశాను, ఇదిగో చూడండి. ఎవరు గెలుస్తారు అనేది పాయింట్ కాదు, కానీ నాకు అవన్నీ ఎవరో ఒకరు మనల్ని పాలించడానికి ఖచ్చితంగా ఒకరైతే ఎన్నికవుతారు, వస్తారు, మంచిగా మన అందరినీ మంచిగా పాలిస్తారు. అదే నేను అనుకుంటానండి. కానీ వాళ్ళని ఎన్నుకోవడం అనేది మన తక్షణ కర్తవ్యం కాబట్టి, మన vote మన హక్కు అంటూ మనం కూడా vote వేయాలి కాబట్టి నేను కూడా vote వేశాను. మీరు కూడా అందరూ వేశారా అండి vote? ఈసారి నిజంగా చాలా భారీగా ఓట్ల మెజారిటీ వచ్చిందండి వేయడము. అది ఎవరు గెలుస్తారా అనేది దేవుడికి తెలియాలా, మనకు తెలియదు కదా. ఓటైతే ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకున్నారు వేసి. నిజంగా మన vote మన హక్కు అనే మాట నిజంగా చాలామంది చాలా విధంగా పోయి vote వేస్తున్నారు. చూస్తున్నాం కదా వార్తల్లో. అదనమాట పరిస్థితి. నిజంగా మంచి పరిపాలన అనేది మనకు ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరేమంటారు? నా మాట కరెక్టే కదా? ఎవరైనా కోరుకునేది అదేనండి. అందరినీ ఆపదలో ఆదుకునే ఒక మంచి వ్యక్తి మనకు సీఎంగా ఉండాలి ఎప్పుడు అని ఎవరైనా అనుకుంటారు. నేను కూడా అదే అనుకుంటాను. అదండి నా పర్సనల్గా కూడా నేను చాలా వరకు బాధపడుతూ ఉన్నాను. గవర్నమెంట్వి నాకు ఏ స్కీమ్స్ అయితే అప్లయింగ్ లేవు, ఏవి రావట్లేదు. ఈసారైనా వస్తే బాగుండు, ప్రభుత్వం మనసు మారి కొన్ని స్కీమ్స్ని మళ్ళీ మామూలుగా చేసి అందే వాళ్ళందరికీ అన్ని స్కీమ్స్ అందేలా చేస్తే అంతే చాలు అనుకుంటానండి. నేనేమైనా తప్పుగా మాట్లాడింటే మాత్రం ప్లీజ్ ఏమనుకోవద్దు, తెలుసో తెలియక మాట్లాడింటా. నాకు ఎక్కువగా పాలిటిక్స్ గురించి అయితే తెలియదండి. నేను వాటి జోలికి కూడా పోను. నేను మామూలుగా క్యాజువల్గా ఉంటాను, క్యాజువల్గా మాట్లాడతాను. నేను అదే మాట్లాడాను. ఏమైనా నేను మాట్లాడిన దాంట్లో తప్పుగా ఉంటే మాత్రం ఏమనుకోవద్దు. నేను ఎవరిని ఉద్దేశించి అయితే నేను ఏమీ చెప్పడం లేదు. అదండి ఈరోజు మన వీడియోలో నేను మాట్లాడిన విషయం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. vote ఎవరెవరు వేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నేనైతే వేసాను. నేనైతే ఓటు వేసినందుకు చాలా గర్వంగా ఫీల్ అయ్యాను అనమాట ఈసారి. లాస్ట్ టైం నాకు ఓటర్ లిస్ట్లో నా పేరు రాలేదండి, అందుకని నేను చాలా బాధపడినాను అప్పుడు మాత్రం. ఈసారి వచ్చింది, అందుకు హ్యాపీగా పోయేసి ఓటైతే వేసాను అనమాట. అసలు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే ఓటు వేసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది మన రైట్, మన రైట్స్ని మనము చక్కగా నిర్వర్తించినాము అని నేను ఎంత గర్వంగా ఫీల్ అయ్యానో తెలుసా. ఇంకా నా పరిస్థితికి వస్తే నేను వెళ్ళలేను, కానీ మా తమ్ముడు నాకు హెల్ప్ చేసి తీసుకెళ్ళి ఓటే ఇచ్చినాడు. అందుకనేసి ప్రభుత్వము మాలాంటి వాళ్ళకి మంచిగా సాయం చేయాలని నేనైతే కోరుకుంటున్నానండి. మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమందికి ఎన్నో స్కీమ్స్ అందడం లేదు కదా. అందరినీ మాలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళు హెల్ప్ చేస్తే అంతకంటే నాకేం లేదండి ఆలోచన. ఏం ప్రభుత్వం వస్తుంది అనేది నేను అనుకోను, అది దేవుడి దయ, అది దేవుడి చేతిలో ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల పరిపాలన అనేది బాగుంటే అంతే చాలు అనుకుంటాను. మాలాంటి వాళ్ళకి చెయ్యి అందించి బాగా మాకు రావాల్సిన స్కీమ్స్ అన్నీ మాకు కరెక్ట్గా ఇస్తే అంతకంటే ఇంకేం వద్దు అనుకుంటాను నేనైతే. అదండి ఇవాళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.